ఏదో మనసులో పెట్టుకుని వచ్చి అక్కడ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు వాళ్ళ కొన్ని థాట్స్ రేజ్ అవుతాయి అనమాట. ఈరోజు దేవుడు ఖచ్చితంగా ఈ ప్రసంగం ద్వారా నాతో మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడంటే, ఒక ఆవిడ చాలా నలిగిపోతూ నలిగిపోతూ వచ్చి సంఘంలో కూర్చుంది. కూర్చుని చాలా బాధపడిపోతుంది. ఆ బాధపడిపోతుంటే పాస్టర్ గారు మంచి ప్రసంగం చెప్పాడు. ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత ఆవిడ వచ్చింది. అయిపోయిన తర్వాత మాట్లాడుతూ ఒక మాట ఉంది, పాస్టర్ గారు ఈరోజు మీ ప్రసంగం ద్వారా దేవుడు చాలా బలంగా నాతో మాట్లాడేశాడు. పాస్టర్ గారికి ఉన్న గొప్ప బలహీనత ఏంటో చెప్పిన, ప్రసంగం బాగుందంటే చాలు. ఆ పాస్టర్ గారికి చెప్పారు. ఏమని చెప్పారంటే, ఈరోజు మీ ప్రసంగం నన్ను చాలా ఆదరించిందని కానీ, అవునమ్మా ఏ పాయింట్స్లో నేను దేవుడు నీతో మాట్లాడాను కానీ పాస్టర్ గారికి చెప్పింది. దేవుడు ఈరోజు మీరు చెప్పారు కదా నూతన పురుషుడిని పొందుకోమని, నాకు అర్థమైంది. పాస్టర్ గారికి నూతన పురుషుడు అంటే నీకు ఏం అర్థమైందమ్మంటే, నేను మొన్న నుంచి ఒక విషయంలో సతమతం అయిపోతున్నాను పాస్టర్ గారు. అసలు మా ఆయన నుంచి నా ఓల్డ్ 10th class గట్టగదలో ఒకడు పరిచయం అయ్యాడు. అది మా ఆడ దగ్గర ఈ విషయంలో నాకు ఏం నాకు అర్థం కావట్లేదు, నేను వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అన్నప్పుడు ఈరోజు దేవుడు చక్కగా చెప్పాడు, నవ్వి పాత పురుషుడిని సజీవంగా చంపి నూతన పురుషుని ధరించుకోమని చెప్పాడు. ఈ ప్రసంగం నేరుగా నాతో మాట్లాడినట్టుంది పాస్టర్ గారు. అదే అర్థం. అలా ఆయన చంపేద్దే మీ రోజు అడుగుతున్నాను, అదే అర్థం. మరొకడు ఉన్నాడు ప్రేయర్ చేస్తూ దేవుడు ప్రార్థన చేయమన్నాడు. మోకాలు ఈ నీలాజీ బ్యాచ్ ఉంటారు కదా, వీళ్ళందరూ ప్రార్థన చేయమన్నాడు చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, దేవా ఎలా అయినా సరే నీ కృప నీవు ప్రభు అని పాస్టర్ గారు ప్రార్థన చేస్తే వీడు వెంటనే పాయింట్ పట్టుకుని నీ కృప నీ ప్రభు నీ కృపని అన్నాడు. కృప అంటే ఏంటనుకుంటున్నారా మైండ్లో? పక్కింటి ఆవిడ. ఇవి ఇలాంటి నేరో మైండ్స్ బైబిల్ ఉన్నాయంటే ఏమన్నా క్షమించండి, ఎలాంటి నేరో మైండ్స్ బైబిల్ పట్టుకుని తిరుగుతున్నారంటే ఏమని చెప్పాలి? అరే బైబిల్లో జాగ్రఫీ ఉంది, బైబిల్లో సైన్స్ ఉంది, బైబిల్లో హిస్టరీ ఉంది, బైబిల్లో లాజిక్ ఉంది, బైబిల్లో పోయట్రీ ఉంది, బైబిల్లో విజ్డమ్ ఉంది, బైబిల్లో లా ఉంది, బైబిల్లో ఎన్నో సంగతులు ఉన్నాయి. ఇంత చిన్న చిన్న మైండ్లు అంటే మనం బైబిల్ని ఏ విధంగా చదువుతాం అంటే, మనం ఒక జోన్లో పెరుగుతాం. మన చిన్నప్పటి నుంచి ఒక వాతావరణం ఉంటుంది మనకి, మన ఈది, మన ఊరు, మన ఇల్లు, మన అట్మాస్ఫియర్ ఉంటుంది చూసారు. అందులో పెరిగి ఆ పరిస్థితుల్లో నుంచే బైబిల్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. అక్కడ కొట్టింది గండి. నీకు ఏ ఎగ్జాంపుల్ చెప్పినా ఆ జోన్లోంచే నువ్వు చూస్తున్నా కనుక నీకు బైబిల్ సరిగా అర్థం కావట్లేదు. నీ వాతావరణానికి, నీ జోన్కి దాటరా, బిగ్ పిక్చర్ ఉంది బైబిల్లో, చాలా విషయాలు అర్థం కావాలి. నువ్వు ఆ జోన్లో ఉండి చదవకు. నువ్వు నూతులో కప్పలాగా అక్కడే ఉండి ఇదే ప్రపంచం అనుకోకు, చాలా ప్రపంచం ఉంది. బైబిల్ని అర్థం చేసుకోవాలంటే ఎన్నో శాస్త్రాలతో బైబిల్ ముడిపడి ఉంది. బైబిల్ రాసిన వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు రాశారా? ఆ రాసిన వాళ్ళు రాసిన సందర్భాలు చదువుతుంటే మతిపోద్ది. వాళ్ళు రాసిన వారు చిన్న చిన్న వాళ్ళు రాశారా? వాళ్ళు రాసిన మాటలు గొప్ప గొప్ప విషయాలు రాశారు. ఎవరెవరు రాశారు? ఐగుప్తీల సకల విద్యను ఎరిగిన ఒక పండితుడున్నాడు, మోసే రాశారు. ఐగుప్తీల సకల విద్యలు అంటే మాటలా? ఇప్పటికీ ఆ లాంగ్వేజ్ను కోట్ చేయడానికి తలకిందులు ప్రయత్నం చేస్తున్నారు పురావస్తు శాస్త్రవేత్తలు. ఈజిప్ట్ లాంగ్వేజ్ ఇప్పటికీ కోల్డ్ లాంగ్వేజ్, ఇప్పటికీ దాన్ని ఓపెన్ చేయలేకపోతున్నారు. అలాంటి శాస్త్రాల్లో పండితుడు ఎవరు? మోసే. అలాంటి మోసే అంత చదువుకున్నవాడు ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు రాశాడంటే ఎలాంటి వర్డ్స్ ఆయన ఉపయోగించుంటాడు ఒకసారి మీరు గెస్ చేయండి. సకల శాస్త్రాలు ఎరిగిన మోసే 5 గ్రంథాలు రాశాడు. మేడికాయలు ఏరుకునే పశువుల కాపరైన ఆమోస్ ఒక పుస్తకమే రాశాడు. ఇంకెవరు రాశారు? ప్రపంచంలో టాప్ ఫిలాసఫర్స్ ఉంటే అందులో ఒక్కడు పౌలు పత్రికలు రాశాడు. ఇంకెవరు రాశారు? చేపలు పట్టే సామాన్యుడు, విద్యలేని పండితుడు కాని ఒక సామాన్యుడు లెటర్స్ రాశాడు. అతని పేరు పేతురు. ఇంకెవరు రాశారు? రాజనీతిని అటు సంస్కృతిని సకల శాస్త్రాల్ని మెనవేసి ఎప్పటికీ సర్ ఐజక్ న్యూటన్ కన్నా, ఇంకా ఐన్స్టీన్ కన్నా, వీళ్ళందరి మేధావుల కన్నా ఎప్పుడు అందనంత ఎత్తులో నిలబడి ఒక మేధావి ఉన్నాడు, కింగ్ సల్మాన్. విజ్డమ్ బుక్స్ రాశాడు. ఆయన రాసిన విషయంలో అడుగుతాను, ఇలాంటి వాళ్ళు రాశారు. ఇంకెవరు రాశారు? అరే సుంకపు మెట్ట దగ్గర, సుంకం అంటే వడ్డీ, వడ్డీలు వసూలు చేసే ఒక లెక్కల మాస్టరు మత్తయి రాశాడు, మత్తయి సువార్త. ట్యాక్స్ కలెక్టర్ అన్నారు ఆయన. ఇంకెవరు రాశారు? అసలు ఈ యోధా జాతికి ఇజ్రాయేల్ సంస్కృతికి సంబంధం లేని ఒక గ్రీకు పౌరుడు లూకా రాశాడు, లూకా సువార్త. గొప్పింటి కుర్రోడు అన్నీ వదులుకొని సువార్థికుడైతే ఆ గొప్పింటి కుర్రోడు అటు గొప్ప సంస్కృతిని ఇటు సుఖం మార్కు సువార్త రాశాడు. అటు బిజినెస్ లోను, ఇటు పార్ట్నర్షిప్ లోను, ప్రతి విషయంలోను, అటు పాండిత్యంలో అన్ని విధాలుగా కాస్తంత మేధావి వర్గంలో అటు ఇటుగా శిష్యుల్లో కాస్తంత మెరుగైన వ్యక్తి, యేసు రొమ్మున 24 అవర్స్ ఆనుకునే వ్యక్తి యోహాను సువార్త రాశాడు. ఇన్ని రకాల మనుషులు, ఇన్ని మైండ్ సెట్లు బైబిల్లో ఉన్నాయి. వాటన్నిటి గురించి చదువుతున్నప్పుడు బైబిల్ నువ్వు ఏ పరిగణంలోనికి, ఏ జానర్లోకి తీసుకుని చదువుతున్నావు? గొర్రెల కాపరి దావీదు రాశాడు కీర్తనలు. గొర్రెల కాపరులు దావీదు గొర్రెల కాపర్ల పాటలు రాస్తే వాళ్ళ శైలి వేరు, వాళ్ళ ట్యూన్స్ వేరు. అదే కింగ్ సాల్మన్ పాట రాస్తే ఆయన క్లాసిక్ ట్యూన్ వేరు, అంతే కదండి. మాసోడు పాట రాస్తే మాస్ పాటలా ఉంటది, క్లాసోడు పాట రాస్తే క్లాసిక్ గా ఉంటుంది. ఈ రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఈ రెండు వెర్షన్స్ రాశారు. గొర్రెల కాపరి దావీదు పాటలు రాశాడు. ప్రపంచాన్ని ఒక తాటి మీద కూర్చోబెట్టే జ్ఞాని అయిన సొలొమోను కూడా పాటలు రాశాడు. ఇంకేం రాశారు? పాత నిబంధన సుమారు 1500 సంవత్సరాల చరిత్ర నడిస్తే 1500 సంవత్సరాల చరిత్ర పాత నిబంధన బైబిల్ని ఎబ్రీలోనే రాశారు. క్రొత్త నిబంధన బైబిల్ని ఎబ్రీలో రాయలేదు. హెబ్రీ పదాలు అక్కడక్కడ దొరికినా దొల్లినా హెబ్రీ పదాలు రాయలేదు. బైబిల్లో క్రొత్త నిబంధన దేంతో రాశారో తెలుసా? గ్రీక్ అని కూడా అనకండి, గ్రీకులో మరింత మార్కెటింగ్ లాంగ్వేజ్తో రాశారు. దాన్ని ఏమంటారు చెప్పిన? సామాన్య వాడుక భాష. ఇంకా మాస్గా చెప్పాలంటే బజారు భాష. అంటే బజార్లో మాట్లాడుకుంటారు చూసారా, కామన్గా వాళ్ళకి డిక్షనరీ వర్డ్స్ ఉండవు కొన్ని. అలాంటి పదాలతో క్రొత్త నిబంధన రాశారు. కొన్ని పదాలు మన లిపిలో ఉన్నాయో చెప్పండి. ఇప్పుడు తల్లి పిల్లలతో మాట్లాడుతుంది ఏమని? తువ్వ తాగరా అని. తువ్వని ఇక్కడ డిక్షనరీలో ఉండదు. ఆ తువ్వ ఏటో ఆడికి అర్థమవుద్ది, ఆ తువ్వ ఏటో వాళ్ళ అమ్మకి అర్థమవుద్ది. అర్థమవుదా? జుజ్జు పోయిరా అంటది. జుజ్జు అంటే ఏటో అక్కడ ఉండదు డిక్షనరీలో. జుజ్జు దాన్ని ఏమంటారంటే వాడుక భాష అంటారు. ఇంకా మాట్లాడాలంటే మార్కెట్లో నిలబడి మాట్లాడుకునే భాష, అంటే అందరికి అర్థమయ్యే భాషలో న్యూ టెస్ట్మెంట్ రాశారు. ఇన్ని జానర్స్ ఉన్నాయి బైబిల్లో. ఇంకేముంది? ఇంకా విచిత్రమైన భాష ఉంది. యెహోవా నా కాపరి అన్నవాడు ఎవరో తెలుసా? గొర్రెల కాపరే అన్నాడు. అది వింత. యెహోవా నా కాపరి అన్నవాడు గొర్రెల కాపరే యెహోవా నా కాపరి అన్నాడు. ఇంకా రాజు అయినా నా దేవ అన్నవాడు రాజే దేవుణ్ణి రాజు అన్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థం అన్నవాడు సమాజాన్ని పూర్తిగా తీసి, బాగా వినండి, అన్నీ ఉన్నాయి ఆయనకి, బంగారం ఉంది, ఎండు ఉంది, వజ్రాలు ఉన్నాయి, ఏనుగు దంతాలు ఉన్నాయి, లగ్జరీ లైఫ్ ఉంది, అన్నీ ఉన్నవాడు ఏమన్నాడంటే వ్యర్థమన్నాడు. ఏమీ లేనివాడు అర్థం అంటే బాగుండు, అన్నీ ఉన్నవాడు అర్థం అన్నాడు. అది వింత. బైబిల్ ఇలాంటి వింతైన స్టేట్మెంట్లు ఉన్నాయి. యెహోవా నా కాపరి అన్నవాడు గొర్రెల కాపరి అన్నాడు. యెహోవా నా దేవా నా రాజు అన్నవాడు రాజే దేవుడిని రాజు అన్నాడు. వ్యర్థమన్నవాడు అన్నీ ఉన్నవాడు వద్దని అర్థమన్నాడు. ఇంకా ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు వెరైటీ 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 నేరేటివ్స్ నడిచాయి. ఏమి నడిచాయి? కథలున్నాయి, సంభాషణలున్నాయి, సంఘటనలున్నాయి, ఆటలున్నాయి, పాటలున్నాయి, ప్రేమ గీతాలున్నాయి, ఏడుపులున్నాయి, ఏడుపు కీర్తనలున్నాయి. ఇన్ని జోనర్స్ ఉన్నాయి. ఇంకా ఏముంది? అసలు బైబిల్ అలా చదువుతుంటే ఈ బైబిల్ ప్రభావం సమాజం మీద లేకపోతే ఈ రోజు సమాజాన్ని అసలు మీరు ఒక ఏ పిక్చర్లో మీరు చూడగలరు చెప్పండి? మీరు జస్ట్ ఊహించండి. అసలు బైబిలే సమాజానికి లేకపోతే మీరు సొసైటీని ఎలా చూడగలరు? వీళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, ఈ గొడ్డు సమాజం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బైబిల్ ప్రభావం ఎంతో కొంత సొసైటీ మీద పడింది కనుక విద్య వచ్చింది. బైబిల్ ప్రభావం ఎంతో కొంత పడింది కనుక వైద్యం వచ్చింది. బైబిల్ ప్రభావం ఎంతో కొంత పడింది కనుక స్త్రీ పురుషులకి సమాన హక్కులు వచ్చాయి. మనిషిని మనిషిగా చూడాలని రాజ్యాంగ మొదట పీఠిక ప్రియాంబుల్లో ఫస్ట్ పేజ్లోనే మనిషిని మనిషిగా ఎలా గౌరవించాలంటే డబ్బున్నవాడో, నల్లోడో, తెల్లోడో, గొప్పోడో, ప్రాంతాన్నో బట్టి కాదు, వాడిని దేన్ని బట్టి గౌరవించాలంటే ఆడి మనిషి కనుక మనిషిని మనిషిగా గౌరవించాలి. దానికి అడుగేసి బైబిల్ ముందు చెప్పింది ఆడి మనిషే కాదు, సాక్షాత్తు గాడ్స్ ఇమేజ్, దేవుని స్వరూపం. అందుకు ఆనర్ చేయాలి. ఇది మన రాజ్యాంగ ప్రియాంబుల్లోనే ఉంది. బైబిల్ ప్రభావం లేకపోతే అక్కడ వరకు ఎందుకు ఇంత పెద్ద పదాలు మనకు వద్దు. కానీ బైబిల్ ప్రభావం లేకపోతే, బైబిలే సమాజంలో లేకపోతే అసలు నువ్వు ఈ రోజుకి ఏమై ఉండేవాడు ఒకసారి ఊహించుకో. ఇక్కడ ఉంటావా అన్న రోజు సాక్ష్యం చెప్పాడు, అక్కడ ఉందుడు, ఎక్కడైనా అడగండి, బ్రేక్లో అడగండి చెప్పి. పోలీసులు దొరికితే సెమినార్లో సాక్ష్యం చెప్పాడు. నేను తిరిగిపోతున్నావు, తాగుపోతున్నావు, రౌడీ యాదన అయిపోతుంది నేను చెప్తాను. మళ్ళీ నెంబర్ రౌడీ షీట్లో పేరు వచ్చేది, నాకు ఏదో పేరు వచ్చేది, గొడవ లేకుండా ఏదో అడుగుతున్నా. బైబిల్ లేకపోతే మనం ఏమైపోతుంది చెప్పండి? ఏదో ఒకటి అయిపోదు, ఏదో ఒకటి అయిపోదు. అసలు బైబిల్ ప్రభావం ఈ రోజు నీకు నాకు లేకపోతే ఒక్కసారి మన లైఫ్ ఊహించుకోండి, ఏమైపోదు ఈ రోజుకి, ఏమైపోదు, ఏ వ్యాధుల్లో పడిపోదుమో, ఏ రోగాల్లో పడిపోదుమో, ఏమైపోదుమో, ఏ పాపంలో కొట్టుకుపోదుమో, అసలు ఈ రోజు మన ప్రభావం గుర్తింపు లేని మనుషులుగా ఏమైపోదుమో. ఇంత బైబిల్ చరిత్రలో దేవుడు మన మీద ప్రభావం చూపిస్తున్నాడు, ప్రభావం చూపిస్తున్నాడు, ప్రభావం చూపిస్తున్నాడు.